తేరు దగ్గరకు వచ్చే పనిలే పాటలే ఊరి ఎండ కాపులు కాపుకుంటున్నాను. ఏనా
లే తగ్గబర్తిగా ఏం లేదురా, ఇప్పుడు మన ఊరు తేరు వస్తుంది కదా, మన ఇంటికి కలర్ వేపియాలే, మా బిడ్డ వస్తుంది.
వస్తుంది.
వస్తే అబ్బబ్బా మా మామ చూడు ఎంతలా ఇల్లు ఎట్లా మెరుస్తుంది అనాలి కదా. ఆ పిల్ల మెచ్చుకుంటేనే కదా నాకు ఇంకా ఆ పిల్ల నాతో మనవాడేది.
ఊన్లేనా ఊన్లే కానా మళ్ళీ ఇంకా కొట్టికూడదా మరి ఇంకా?
కొట్టిద్దామనే పోతే ఈ కలర్ వాళ్ళంతా కొట్టే వాళ్ళంతా ఫుల్ బిజీ అయిపోయినారు. అబ్బా ఇట్లా బిజీ అయిపోయినారా వీళ్ళంతా. అందుకే ఇప్పుడు మన ఇల్లు మాత్రం కలర్ కొడితే జిగాలనాలే.
అబ్బా కానా మరి నేను కొడుదునా?
నువ్వు కొట్టేది ఏంది, ఓట్లు పరోటాలు దిక్కునేరా కొడుకు, నువ్వు పోయి ఇప్పుడు కొడతావా ఏమో కలర్ కొడతాడట వీడు.
ఎంత బాగా చెప్తావా పాపమా. ముందు కలర్ కొట్టేవాడే నేను పరోటాలు కొట్టేవేండి మళ్ళా.
అంటే ఆ కలర్ కొట్టే ఎక్స్పీరియన్స్ తీసుకుని నువ్వు పరోటాలు కొట్టమని ఇచ్చినారు నీకే.
మళ్ళా
సరే లేలే, మరి ఎంతకాలం చెప్పులే.
కాదా నీకు ఎట్లా కలర్ కొట్టాలి చెప్తే చెప్తా.
నా ఇల్లు కలర్ మాత్రం పూలు పూలు ఉండాల, యాడ చూసినా పూలు పూలు లాగానే కొట్టాల.
అబ్బా
ఆ పూలు పూలు చూసే నా మరదల పిల్ల మామ నా కొప్పులో పూలు పెట్టాల నువ్వు అనాల.
అబ్బా
ఆ అట్లా పూలు పూలు కావాలా, నీకెంత చెప్పు.
ఎంత లేదు ఇరవై వేలే.
ఏయ్ చూసా పోయ్.
మరి పూలు పూలు కొట్టాలంటావు, మళ్ళీ మీ అత్త కూతురు వస్తుంది అంటావు, మరి ఎట్లుండాలనుకేంటివా?
సరే ఇరవై వేలు ఏమి ఇస్తాను, అగో దీంట్లో పదహైదు వేలు ఉన్నాయి ఇప్పటికి, తీసుకో.
సరేలే.
ఆ పెయింటింగ్ డబ్బాలు అవన్నీ తెచ్చాడు పెట్టినా కలర్ డబ్బాలు, పూలు పూలు ఉండాలా.
పూలు పూలు అట్లే నీ నీ కాళ్ళు వస్తే అట్లే జల్ల పెట్టుకునేటట్టు కొడతా.
సరే ఫస్ట్ కాంపౌండ్ గోడ కొట్టు. ఊరు దూరం బస్సులోంచి మా పాప చూసినా మన ఇల్లు పూలు పూలు కనిపించాల.
పువ్వు పిరుక్కోలు పో నైట్ పడితే ఏ సన్న కొట్టాలి పోగాని అజ్జన్ని అట్ట పువ్వు పిరుక్కోలు పో నైట్ పడితే ఏందనుకున్నాడు పాపం బాగున్నాడు కానీ అట్లా ఆడొచ్చే పాప పువ్వు మా బావోళ్ళు పువ్వు అంటది పో.
సరే పో, మంచి అవకాశం ఉపయోగించుకో. పో.
చామంతి పువ్వంతి చిన్నారి నా చిలకమ్మ రావే నా చిలకమ్మ.
కాదలే, నేను పూలు పూలు కలరు కొట్టమన్నా, మరి నువ్వేం చేస్తున్నావులే? చామంతి పూబంతి అని, చామంతి లేదు పూబంతి లేదు కదా ఈడ.
అబ్బబ్బబ్బ కాదు నువ్వేం చెప్తువే, గోడకి పూలు పూలు ఉండాలి అంటావు కదా, మరి పూలు పూలే కొడుతున్నా.
అవును మరి. అబ్బాబా లే, ఈ నల్ల తారు డబ్బా మకానికి తెల్ల పళ్ళు వేసుకొని ఆ హంస మాదిరి నవ్వుతాండవరా అని ఆ పాట చామంతి పూబంతి పెట్టుకొని. ఆ లే నీ బంతి ఆ బడివారం కూతురు కూసినావు అనుకో నా దగ్గర, పూలు పూలు కలర్ కొట్టమంటే మనం పెయింట్ పూలు కలర్ కొట్టమని, అంతేగాని ఈ తంగిడి పూలు తెచ్చి ఆ పూలతో కొట్టేది కాదురా.
పూలు పూలు ఉంటాయి ఇట్లా అట్ట నీ మరదలు అబ్బా నల్లు వచ్చట్ట.
అది అబ్బా అండము దేవుడు ఎరుకరా. నీ అబ్బా అని నన్ను అనకపోతే చాలు నా కొడక. లే పరోటాలు దిక్కునే నా కొడుకు నీకు ఇరవై వేలకి ఓకే చేసుకొని పదహైదు వేలు అడ్వాన్స్ ఇచ్చినా చూడు.
లే లే నిజం చెప్పలే నా కొడక. లే నిన్నే ఆ పరోటాల అంగిట్లోంచి ఎందుకు తీసేసినారులే?
కొడుతుంటే బాగా పరోటాలు దానికి తీసేసిన.
అవునవును, కల్లర్ పని కొట్టి పరోటాలు పోయినా అంటివి, పరోటాల నుంచి మరి కల్లర్ పనికి వస్తా అంటివి. పూలు పూలు కొట్లే అంటే నీ మకం మండా, ఆ పూలు తెచ్చి కొట్టేది కాదురా. అందుకే లే నిన్ను పరోటాల కాడ నుంచి తీసేసింది. లే నా డబ్బులు నాకు ఇలే.
ఉరుకున్న కళ్ళ పూలన్నీ కొనుక్కొచ్చింది లేదా?
ఆ ఇట్టాలే ఇట్టాలే లే. ఇదిలే డబ్బులు, ఇదిలే ఇది నా లే. పదహైదు వేలు నీ మకానికి అడ్వాన్స్ ముండమో పిల్లలే నేను పోలే ఇటు.
నా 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 పండుగ వస్తుంది కదన్నా, ఒక వెయ్యి రూపాయలు అన్నా, ఒక వెయ్యి రూపాయలు అన్నా.
ఏంది ఏం పంగు పొడిచినాడు పోలే. పోయి ఆ పరోటాలు అంగడి కాడ పోయి పరోటాలు తిప్పుకో. దారం మందం కింద లేట్ అయ్యిందంటే లే నా కొంప అంతా కూడా తంగిడి పూలు పెడతా అంటివిరా నువ్వు. అమ్మా నా వరదలు రాకముందే చూసినాను సరిపోయింది. ఆ వద్దాబా, ఏరే ఎవరైనా మంచి పెయింట్ అని మాట్లాడి ఆ కొట్టిస్తా. హలో ఫ్రెండ్స్, పండగ కానీ తేర్లకు కానీ శుభకార్యాలకు కానీ ఆఖరి సచ్చిన వాళ్ళు దినాలకు కానీ కలర్ కొట్టాలంటే మాత్రం ఇట్లా డమాకు కలర్ని మాత్రం పిలుచుకోవద్దండి.
హాయ్ ఫ్రెండ్.
ఓకే, టాలెంట్ ఉన్న పెయింటర్లు కలర్ కొట్టే వాళ్ళు చాలా మంది ఉంటారు, వాళ్ళతో కొట్టేయండి.
ఏం
ఇది కేవలం అందరు నవ్వించడానికి, ఎవరిని ఉద్దేశించడానికి కాదు. అట్లే చెవులో పెట్టుకొని ఊరికి పోయి కొట్టుకోపో.
అసలు పెయింటింగ్ కొట్టే వాళ్ళకైతే కాదు,
ఏ ఆ మాట ఏమనద్దు కాదు. పోలే ఇది తీసుకోపోయి ఊర్లో గోడు కొట్టుకో పోలే.
కొడతాను బాగా.
లే మరి మన ఊరు తేరిగిరి కొట్టావు నువ్వు, నిన్ను ఏడ పెట్టి కాలుచ్చారో చూడు కొడక.
బాగా చూసినావే, తెరిగి నొప్పిస్తే పరోటాలు కొట్టినట్లు కొడతా, కింద నుండి పై వరకు ఒకటే కలరే.
అమ్మా అమ్మా ఆడ ఉండే పోలీసులు ఒక్క గన్ను పెట్టి కొట్టారంటే కింద నీకే బద్దలమే భూగోళము. బాయ్.